మీరు ఈ రామాయణ కావ్యాన్ని అదే పనిగా చదవడం, రామాయణాన్ని వినడం ఎందుకు చేస్తారంటే, జీవితంలో అనేక విషయాలలో స్పష్టతని పొందడానికి రామాయణ కావ్యం కన్నా గొప్ప కావ్యం వేరొకటి ఉండదు. అది ఆది కావ్యం కావడం, ఆ భాష అటువంటి భాష మహర్షి ప్రయోగించడం, విశేషించి అందులో ఆవిష్కృతమైనటువంటి సత్యాలు. మీరు గమనించండి, శూర్పణఖకి అసలు రాముడంటే దేనికి కోపం అంటే, రాముణ్ణి ఆమె మోహించింది. ఆయన ఎంతో శుతిమెత్తగా ఆమె మనసుని తిప్పి స్వస్థతని పొంది వెళ్ళిపోయేటట్టుగా చేయడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆమె ఆగ్రహం ఇక ఆగలేదు, అది క్రోధంగా పరిణమించింది. అది చిట్ట చివరికి ఎక్కడ వరకు వెళ్ళిపోయింది అంటే, తాను సీతమ్మని బాధ పెట్టాలి అన్న స్థితి వైపుకు వెళ్ళిపోయింది. ఎందుకు సీతమ్మని బాధ పెట్టడం? ఆవిడ ఏమంది అసలు? ఆవిడ ఆ ఘట్టంలో నోరు తెరిచి ఆవిడ మాట్లాడిన మాటే లేదు. మరి ఎందుకు సీతమ్మ మీద అంత కక్ష పెంచేసుకుంది అంటే, సమాజంలో బాగా జ్ఞాపకం పెట్టుకోవలసిన విషయం ఏమిటంటే, సర్వసాధారణంగా వైరం పొందడానికి ఏవో కారణాలు ఉంటాయి. ఒకరికి ఒకరితో వైరం వచ్చిందనుకోండి, ఏదో ఇద్దరి మధ్య అంగీకృతం కాని విషయం ఏదో ఉంటుంది, ఆ విషయంగా వైరం వస్తుంది. లోకంలో అధర్మం పెరిగే కొద్దీ శత్రువులు ఎవరికి ఎక్కువ ఉంటారు అంటే ధర్మాత్ములకు ఉంటారు. ఎందుకుంటారు అంటే అధర్మానికి ధర్మం అంటే ఎప్పుడూ పడదు. అందుకని ధర్మాన్ని అనుష్ఠించే వాళ్ళు ఎక్కడుంటారో, భక్తి తత్పరులైన వాళ్ళు ఎక్కడుంటారో, వాళ్ళ మీద కక్ష పెంచుకునే వాళ్ళు, నిష్కారణంగా వాళ్ళని బాధించాలనేటటువంటి లక్షణం ఉన్నవాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. అంత ఎక్కువగా ఉన్నప్పుడు నిజానికి ధర్మం పట్టుకున్న వాడికే కష్టం ఎక్కువ ఉంటుంది. సీతమ్మ ఏమీ తప్పు చేయలేదు. ఆయన ఆవిడ మీద శూర్పణఖ ఇంత కక్ష పెట్టుకుని చిట్ట చివరికి ఎక్కడి వరకు తీసుకెళ్ళింది అంటే, రావణాసురుడు సీతమ్మని అపహరించి తీసుకెళ్లి లంకాపట్టణంలో ఆ శింశుపావృక్షం కింద కొన్ని నెలల పాటు ఉంచేస్తే ఆవిడ పొందిన శోకం అంతా ఇంతా కాదు. దానివల్ల లంక అంతా నాశనం అయిపోయింది, అది వేరు విషయం. ఆ అవతార ప్రయోజనం నెరవేరింది. కానీ మీరు సామాజిక కోణంలో రామాయణాన్ని పరిశీలిస్తే అప్పటికీ కూడా సీతమ్మ విడిచిపెట్టని గొప్ప ఆభరణం ఏది అంటే సహనం. ఆవిడికి శక్తి లేక అంత ఓపిక పట్టింది. ఏమి చేతకాని వాళ్లే వదరి మాట్లాడుతుంటే చేతనైన సీతమ్మ ఎందుకు అట్లా మాట్లాడదు అంటే ఆవిడికి సహనం ఉంది కాబట్టి, ఆవిడికి ఒక గొప్ప భూషణం ఉంది కాబట్టి. ఇది అప్పటి పరిస్థితి కాదు, ఇప్పటికి కానీ ఎప్పటికి కానీ అట్లాగే ఉంటుంది. కానీ మనం రామాయణం నుంచి నేర్చుకోవలసిన నీతి ఏమి అంటే, నిష్కారణంగా ఎవరో నింద చేశారనుకోండి, దానికి ఊరికే బాధపడిపోయి దానికి ప్రతిస్పందించేసి దాని గురించి ఎక్కువ ఆలోచించేసి మనం చెయ్యవలసినటువంటి కర్తవ్యాన్ని చెయ్యడంలో మనం వైక్లభ్యాన్ని పొందకూడదు.
దానికి పరిష్కారం ఒక్కటే, ధర్మమును అనుష్ఠించాలి అని అనుకున్నప్పుడు ధర్మానుష్ఠానమునందు అన్నిటికన్నా శక్తివంతమైనది, తప్పకుండా ఆచరించవలసినది ఓర్పు. ఆ ఓర్పు పట్టడం వినా గొప్ప సాధనం ఇంకొకటి ఉండదు. అది రామాయణం మనకి నిరూపణం చేస్తుంది. రాముడికి ఇంతమంది శత్రువులు ఎందుకు, సీతమ్మకి ఇంతమంది శత్రువులు ఎందుకు అంటే నిజానికి రాముడు చేసిన తప్పు ఒక్కటీ కనపడదు. తప్పు ఉంటే ఎవరు చెప్పాలి? దానికి యోగ్యత ఉన్నవాళ్ళు, అధికారం ఉన్నవాళ్ళు చెప్పాలి. విచిత్రం ఏమిటంటే రాముడి మీద తీర్పులు ఎవరు చెప్తూ ఉంటారంటే అయోగ్యులు, అసలు అటువంటి అధికారం లేని వాళ్ళు, ధర్మము అన్న మాట ఉచ్చరించడానికి అసలు ఏ విధమైనటువంటి అర్హత లేని వాళ్ళు రాముడి మీద తీర్పులు చెప్తుంటారు. శూర్పణఖ రాముడి మీద తీర్పు చెప్తుంది, రావణాసురుడు రాముడి మీద తీర్పు చెప్తాడు, సీతమ్మ మీద శూర్పణఖ తీర్పు చెప్తుంది. అయితే రామాయణం బాగా అర్థమైన తర్వాత అది చదువుతున్నప్పుడు ఏమంటాం? అది రాక్షస ప్రవృత్తి అండి, అందుకే సీతమ్మ అంత ఓర్పు పట్టింది కాబట్టే ఇప్పటికీ ఆవిడ కథ అట్లా చెప్పుకుంటున్నాం. ఆవిడే సహనాన్ని కోల్పోయి ఉండి ఉంటే రామకథ ఎట్లా ఉండేదో. ఇంత చెప్పుకోవలసిన అవసరం ఏముంది? అందులో ఏ గుణం మనం నేర్చుకోవాలని కొత్తగా రామాయణం ఇవాళ చదువుకోవడం ఎందుకు, రామాయణం మీద ప్రవచనం చేయడం అంటే రామాయణం మనకు నేర్పేటటువంటి గొప్ప ధర్మం ఓర్పు పట్టడం.